నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ముప్పై ఆరు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నలభై నాలుగు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల ఏడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై నాలుగు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి ముప్పై మూడు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ముప్పై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ తెలిపారు ఈవన్న రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడుల దగ్గర వద్దా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్